కొండ కోనల్లోన వాగు వంకల్లోన నిన్నే చూసాలే, కొండ కోనల్లోన వాగు వంకల్లోన నిన్నే చూసాలే, గున్నమల్లే నేనే పాటలు పాడాలి, కొండ కోనల్లోనే ఆటలు ఆడాలి, గున్నమల్లే నేనే పాటలు పాడాలి, కొండ కోనల్లోనే ఆటలు ఆడాలి, నీలి నింగి పైన ఆటలాడాలి, నీలి నింగి పైన ఆటలాడాలి, గున్నమల్లే నేనే పాటలు పాడాలి, కొండ కోనల్లోనే ఆటలు ఆడాలి, గున్నమల్లే నేనే పాటలు పాడాలి, కొండ కోనల్లోనే ఆటలు ఆడాలి, కొండ కోనల్లోన కోనల్లోన నిన్నే చూసాలే, కొండ కోనల్లోన వాగు వంకల్లోన నిన్నే చూసాలే, గున్నమల్లే నేనే పాటలు పాడాలి, కొండ కోనల్లోనే ఆటలు ఆడాలి, కొండ కోనల్లోనే ఆటలు. అందరికీ నమస్కారం. Navyandhratalent HKTV ఈరోజు కొర్రకోడు గ్రామం, కూడేరు మండలం, అనంతపురం జిల్లాకి విచ్చేసింది. ఇక్కడ మంచి dappu player, singer P Ankalappa గారిని ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో కలవబోతున్నాం. నమస్కారం అన్న, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్కారం సార్. నా పేరు పి అంకాలప్ప, మాది కొర్రకోడు గ్రామము, కూడేరు మండలం, అనంతపురం జిల్లా. Cell number nine seven zero three two seven eight seven zero two.
అన్న, కార్యక్రమంలోకి వెళ్ళే ముందు డప్పుతో ప్రారంభిస్తారా లేదంటే ఒక చిన్న పాట ఏదైనా?
సరే.
మీ ఇష్టమే.
రాయ పిల్ల రంగసాని రంగమ్మ, రాయన ముద్దుల గుమ్మ రంగమ్మ, రాయన ముద్దుల గుమ్మ రంగమ్మ, రాయ పిల్ల రంగసాని రంగమ్మ, రాయన ముద్దు గుమ్మ రంగమ్మ, రాయన ముద్దు గుమ్మ రంగమ్మ, నీ మీద మనసు పడితి రంగమ్మ, నీ మీద మోజు పడితి రంగమ్మ, నీ మీద మోజు పడితి రంగమ్మ, పిల్లో రాయ పిల్ల రంగసాని రంగమ్మ, రాయన ముద్దు గుమ్మ రంగమ్మ, రాయన ముద్దు గుమ్మ రంగమ్మ.
చాలా మంచిగా పాడారన్న. అన్న, మీకు ఈ కళారంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం?
మా కళారంగంలో వచ్చేసి నేను కళారంగానికి పరిచయం అయ్యి దాదాపు ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
మరి మొట్టమొదటిగా ఈ కళారంగానికి పరిచయం చేసింది మా పక్క గ్రామంకి చెందిన చోళసముద్రం డప్పు వన్నూరప్ప అని ఆ బ్రదర్ మా ఊరికి వచ్చి ఒక ఆర్డిటి స్కూల్లో ఈవెంట్లు నేర్పించేదానికోసం మా ఊరికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
అక్కడనే పరిచయం అయ్యారు. ఆ పరిచయం అయిన తర్వాత ఒక పక్క బంధు రీతిగాను, తర్వాత ఒక ఈ కళారంగానికి పరిచయం చేసి ఒక అన్నగా పరిచయం అయ్యారు. ఆ అన్న ద్వారా మేము ఈ కళారంగానికి పరిచయం అయ్యాము. అప్పటి నుంచి అన్న ద్వారా ఈ విధంగా పరిచయం అయ్యి ఈ కళారంగంలో ఉంటూ ఉంటున్నాం.
అంటే మిమ్మల్ని పరిచయం చేసిందైతే అన్న పరిచయం చేశారు. మీరు ఈ డప్పు నేర్చుకోవడానికి ఎవరైనా గురువులున్నారా?
ఈ డప్పు నేర్చుకోవడానికి ప్రత్యేకంగా గురువు అంటే ఎవరు లేరు.
హ్మ్.
మామూలుగా ఈ మారుమూల పల్లెల్లో ఈ చర్మ తప్పెడ ఉంటుంది కదా మరి మన కులంలో, ఆ చర్మ తప్పెడ మా మా ఇంట్లో మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి మా తాత తరం, తర్వాత మా తండ్రి గారి తరం, నా తరం, అలా జనరేషన్లో వస్తూ ఉంది.
హ్మ్.
మరి అలాగే నా చర్మ తప్పెడ ద్వారా ఆ వరుసలు అలవాటయ్యి అదే రీతిగా కళారంగానికి పరిచయం అయిన తర్వాత ఈ పాటలకు వాయించడము ఇలాగ ఇలాగ అలవాటు అయిపోయింది.
హ్మ్. ఓకే అన్న. అన్న, అయితే మీ విద్యాభ్యాసం గురించి చెప్పండి. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
విద్యాభ్యాసం అంటే మరి నేను వచ్చేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను.
హ్మ్.
నేను చదువుకున్నది కనేకల్ అంబేద్కర్ గురుకుల పాఠశాల.
హుహు.
డిగ్రీ డిస్కంటిన్యూ అయ్యాను.
అయితే మీరు ఈ డప్పు ప్లేయర్‌గా ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు? ఎక్కడెక్కడ ఇచ్చారు?
నేను వచ్చేసి డప్పు కళాకారుడిగా అంటే మరి ఈ రకంగా చెప్పాలంటే ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన ఇక ఈ విధంగా బయట ప్రోగ్రామ్స్ కానీ, మరి కొన్ని కొన్ని ఆర్డిటి సంస్థ ద్వారా ప్రోగ్రామ్స్, తర్వాత ప్రైవేట్ ప్రోగ్రామ్స్, జానపద ఆర్కెస్ట్రా, ఇలాగా చెక్క భజన వాళ్ళకు కూడా డప్పు వాయించేవాడిని.
హ్మ్. ఓకే. హుహు.
గుళ్ళ తాళం భజన ఇలాగా రకరకాలుగా డప్పు వాయిద్యం తెలుసు కాబట్టి ఎన్నో రకాల కళలకు కూడా వాయించేవాడిని.
అవునులెండి. అంటే మీకు బాగా గుర్తింపు తెచ్చింది ఎక్కడన్నా? అంటే గుర్తింపొచ్చింది. మీరు డప్పు ప్లేయర్‌గా అంటే మంచిగా ఏ దానికైనా మంచిగా వాయిస్తారని గుర్తింపు తెచ్చి పెట్టిన అంశం ఏదైనా గుర్తుందా మీకు?
డప్పు బాగా వాయించడం అంటే మామూలుగా పల్లెల్లో జత వరుసలు ఉంటాయి కదా తప్పెట్లు, ఆ వరుసల్లో బాగా అంటే కొంచెం బాగా వాయించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఊర్లో ఒక ప్రముఖంగా కొంచెం అంటే ఆ అబ్బాయి పర్లేదు బాగా వాయిస్తాడు, వాడికి ఇంక దీటు లేదన్నట్టుగా మా ఊర్లో అలాగ వాయించేవాడిని.
ఓకే.
ఆ చర్మ తప్పెడి కళ ద్వారా ఈ కళారంగంలో మన చోళసముద్రం వన్నూరప్పన్ గారు పరిచయం చేసిన తర్వాత అలాగే ఈ పాటలకి ఈ జానపద కచేరీలకి ఇలాగ వాయించడం నేర్చుకున్న అలవాటు అయిపోయింది.
హ్మ్. సరేనా, ఊర్లో వరుసలు అన్నారు కదా! ఊర్లో వరుసలు వాయించేవాడినని. ఆ వరుసలు ఏమన్నా గుర్తున్నాయా మీకు?
వాయించారు. అన్న మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
మా కుటుంబంలో అమ్మా నాన్నకు మేము ఆరుగురు సంతానమా అని సంతానం.
హ్మ్.
తర్వాత ఆ ఆరుగురిలో నేను లాస్ట్ చివరి వాడిని, చిన్నోడు.
హుహు. హ్మ్.
ఐదుగురు మా అన్నోళ్ళు.
హ్మ్.
మా అమ్మ నాన్న వ్యవసాయ కుటుంబము. మా అన్నోళ్ళు కూడా వ్యవసాయ పనులు చేసుకునేవాళ్ళు.
మరిన్ని వీడియోస్ కోసం Navyandhra Talent HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.